Với của chúng ta sẽ được đặt ra một cách một cách một cách một అందరికీ నమస్కారం మండపేట నియోజకవర్గం మహా మహాశైరీ చేతులు ఎత్తి ప్రధానవంతనం చేస్తా ఉన్నాను మీరందరూ కూడా నన్ను లోగర మూడు సార్లు ఆశీర్వదించారు ఒక్క పర్యాయం మాత్రమే అధికార పార్టీ శాసన సభ్యునిగా మన మండపేట నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేశానో మీరందరూ చూశారు మళ్ళా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్నిలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏలో ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం ఉంది మీరందరూ కూడా మరొకసారి నన్ను ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మన మండపేట చరిత్రని రాసి ఇంతకు ముందు కన్నా కూడా రెట్టింపు అభివృద్ధి రెట్టింపు సంక్షేమ కార్యక్రమాలతో చరిత్రలోనే ఒక సోనాక్షరాలతో మండపేట నియోజకవర్గాన్ని నిలబెట్టే బాధ్యత నాదని చెప్పి మరి మీరు చూశారుగా గత నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కడ చూసినా తోపిడి కబ్జా సెటిల్మెంట్ ఆఖరికి పవిత్రమైనటువంటి విద్యాలయాలను కూడా మనం మొత్తం మూసివేసి మరి ఏం చేశారో మీరందరూ గమనించారు అటువంటి వ్యక్తి మనకి కావాలా అని చెప్పి మీ అందరినీ సదరింగా నేను కోరుకుంటా ఉన్నాను సోదరులారా మరొకసారి మీరు ఆలోచించి ఇదే ఉత్సాహాన్ని ఈవేళ ఇంత మండు టెండలో మీరందరం వచ్చి ఈవేళ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఏ రకంగా అయితే సక్సెస్ చేశారో మరింత ఉత్సాహంతో ఈ ఇరవై రోజులు నిర్విరామంగా కష్టపడి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి దుష్ట పరిపాలనని రాష్ట్రంలోను అదేవిధంగా మన మండపేట నియోజకవర్గం నుంచి ఈ దుర్మార్గుని ధరిపి కొట్టాలని చెప్పి మీ అందరికీ సదనిగా మన చేస్తా ఉన్నాను సోదరులారా మీరందరూ మరి విన్నారా లేదో లేదా ఇవాళ మొత్తం గూపులు మళ్ళీ పెట్టిస్తాం రాజసభ మాట్లాడుతూ ఉన్నాడని చోట త్రిమూర్తులు గారు అక్కడ ఉంటే మన తెలుగుదేశం అభ్యర్థి గురించి లోకల్ కాని వ్యక్తి వచ్చి మరి ఓడిపోయిన తర్వాత పారిపోతారు వీళ్ళు ఉంటారా అని చెప్పి అడుగుతా ఉన్నాడు తర్వాత నెక్కినా కూడా ఇక్కడ ఉండరు మన అమలాపురించే పరిపాలన చేస్తారని చెప్తున్నాడు ఆయన అంటే దాని అర్థం ఒకసారి గమనించండి ఆయన ఏ మాట్లాడితే చెప్తున్నాడో అది ఆయన అమలు చేసి తీరతానని చెప్పి మీకు ఇండెంట్ గా చెప్తున్నాడని చెప్పి నిత్యం అందుబాటులో ఉండే నేను కావాలా దుర్మార్గ రౌడీనటువంటి మరి పొడుగు మా పొడుగు వ్యక్తి కావాలా ఒకసారి ఆలోచించి మరి మీ అందరినీ కూడా మరొకసారి నేను అనుసారా కోరుకుంటా ఉన్నాను మండపేట చరిత్ర రాసి మన మండపేట అన్ని రంగాల్లో కూడా ఇటు సంక్షేమం అటు అభివృద్ధి విషయంలో కూడా మరి ఒక చరిత్రలో సుమ నక్షరాలతో నిర్మించే బాధ్యత రాదని చెప్పి మీ అందరికీ సమనిగా మన చేస్తూ మరి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి విజయవంతం చేసినటువంటి మన సోదరులందరూ కూడా మరి మరొకసారి మీ అందరికీ పాదావందనం చేస్తూ మన అందరికీ రెండు ఓట్లు ఉంటాయి రెండు ఓట్లు మొదటి ఓటు హరీష్ మాధుర్ గారు అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి సైకిల్ గుర్తు ఆయన కూడా అమరాజులో నామినేషన్ పాల్గొని ఇక్కడ వస్తా ఉన్నారు పదకొండున్నరకి వస్తా ఉన్నారు కానీ మన పదకొండున్నరకి మనకి ఇక్కడ వచ్చారట బస్ స్టాండ్ దగ్గరికి వచ్చారట మరి ఇంత చక్కగా మనకి మరి ఈ కార్యక్రమాల మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ మొదటి ఓటు హరీష్ మాధుర్ గారికి సైకిల్ గుర్తు రెండో ఓటు నాకు మీ జోగేశ్వరరావుకి సైకిల్ గుర్తు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై తెలుగుదేశం జై జనసేన జై జై జనసేన జై బీజేపీ జై జై బీజేపీ ఈ రోజు నీ కార్యక్రమ పాలు పంచుకున్నటువంటి పెద్దలు శ్రీ లీలాకృష్ణ గారికి అదే విధంగా కోన సత్యనారాయణ గారు ఇంకా అతిరాజు మహారాజులు మొత్తం జనసేన బీజేపీ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు మండు టెండలో నడిచి వచ్చినటువంటి అందరికీ కూడా పాత్రికేయులకి మనసారా మరి నాయకులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు అమలాపురం పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు అందరికి అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ మీ సొంత ఇంటికలను సాకారం చేసుకోండి ధనలక్ష్మి వెంచర్స్ ఈదరపల్లి ముక్కాంలా బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో సెల్ డబల్ నైన్ ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ డబల్ టూ సెవెన్ మరియు నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ టూ త్రీ ఫోర్ డబల్ ఫైవ్